మీకు పాయింట్ చెప్తాను. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని వాక్యం సెలవిస్తుంది. కంటికి కనబ కనబడేవన్నీ కూడా టెంపరరీ, not permanent. కంటికి కనబడనివి ఏవైతే ఉన్నాయో అవి పర్మనెంట్ అని చెప్తోంది వాక్యం. ఇప్పుడు మీ అందరికీ అర్థం కావాలి, అదృశ్యమైన స్థితిలో నుండి దృశ్యమైన ప్రపంచం ఆవిర్భవించిందంటే మీరు నమ్మగలరా? నమ్మాలి. ఉదాహరణకు చెప్తాను. ఒక మనిషికి ఈ ఫోన్ కనిపెట్టాలన్న ఆలోచన వచ్చింది, ఆలోచన మాత్రమే వచ్చింది, ఫోన్ లేదు. ఒక మనిషికి ఈ మైక్ కనిపెట్టాలన్న ఆలోచన వచ్చింది, ఆలోచన మాత్రమే వచ్చింది, మైక్ లేదు అప్పటికి. ఒక మనిషికి ఆ టీవీ కనిపెట్టాలని, ఆ సిస్టమ్ కనిపెట్టాలని, లేదా ఈ ప్రపంచంలో కనబడుతున్న అన్ని ఆవిష్కరణలు కూడా కనిపెట్టాలని మనిషికి ఆలోచన వచ్చింది, కానీ అప్పటికి ఇవేవి లేవు. కానీ ఇవి ఎక్కడున్నాయంటే హృదయంలో ఉన్నాయి. లైక్ ఒక దర్శకుడికి ఒక ఆలోచన వచ్చింది, ఒక సినిమా తీయాలని. సినిమా అప్పుడు లేదు, దృశ్య రూపకంగా కళ్ళ ముందు లేదు, కానీ అతని హృదయంలో ఆలోచనల్లో ఉంది. ఆ ఆలోచనల్లో హృదయంలో ఉన్న ఆ చలన చిత్రాన్ని ఆ దర్శకుడు తన ప్రతిభతో తెర మీదకి తీసుకొచ్చాడు. సేమ్ ఇలాగే ఈ ప్రపంచం దేవుని ఆలోచనల్లో ఉంది ఒకప్పుడు అంటే మీరు నమ్మగలరా? Where is the existence of this universe అనే క్వశ్చన్ మీకు వస్తే, అసలు ఆ రూపం అనేది ఎప్పుడు ఎప్పుడు ఎలా కలిగింది అనే ఆలోచన మీకు వస్తే, దేవుని ఆలోచనల్లో ఉంది గనుకనే ఈ సృష్టి మనకు దృశ్య రూపం దాల్చింది. అదృశ్య దేవుని ఆలోచనల్లో ఆవిర్భవించినదే సృష్టి యావత్తు.